Tata Chip Factory 91,000 కోట్లతో భారతదేశ భవిష్యత్ నిర్మాణం. భారతదేశ పారిశ్రామిక చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం లిఖించబడింది. ఉప్పు నుంచి ఉక్కు వరకు, ఆటోమొబైల్స్ నుంచి సాఫ్ట్వేర్ వరకు ప్రతి రంగంలో తనదైన ముద్ర వేసిన టాటా గ్రూప్ ఇప్పుడు ఒక సాహసోపేతమైన ముందడుగు వేసింది. ఇది కేవలం ఒక ఫ్యాక్టరీ నిర్మాణం కాదు, ఇది భారతదేశ సాంకేతిక భవిష్యత్తుకు వేస్తున్న పునాది. అక్షరాల 91,000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో భారతదేశపు మొట్టమొదటి పూర్తిస్థాయి సెమీకండక్టర్ ఫ్యాబ్రికేషన్ ప్లాంట్కు శ్రీకారం చుట్టింది. ఈ అడుగుతో భారతదేశం ఇకపై సెమీకండక్టర్ల కోసం ఇతర దేశాలపై ఆధారపడాల్సిన అవసరాన్ని తగ్గించుకొని ప్రపంచ ఎలక్ట్రానిక్ సరఫరా గొలుసులో ఒక కీలక శక్తిగా అవతరించబోతుంది. ఇంతకీ ఏమిటి సెమీకండక్టర్ ఫ్యాబ్? దీనివల్ల దేశానికి మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? ఈ చారిత్రాత్మక ప్రాజెక్ట్ వివరాలను లోతుగా పరిశీలిద్దాం. అసలు ఏమిటి ఈ సెమీకండక్టర్ చిప్? మనం సెమీకండక్టర్ ఫ్యాబ్ గురించి మాట్లాడే ముందు అసలు ఈ చిప్ లేదా సెమీకండక్టర్ అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. ప్రస్తుత ఆధునిక ప్రపంచం నడుస్తున్నదే ఈ చిప్పుల మీద. మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ నుండి మనం వాడే ల్యాప్టాప్, మనం నడిపే కారు, అంతరిక్షంలోకి వెళ్లే రాకెట్ వరకు ప్రతి ఎలక్ట్రానిక్ పరికరానికి మెదడు లాంటిది ఈ సెమీకండక్టర్ చిప్. ఇది లేకపోతే ఆధునిక సాంకేతికత లేదు. ఇంతకాలం ఈ కీలకమైన చిప్పుల తయారీలో చైనా వంటి కొన్ని దేశాలు మాత్రమే ఆధిపత్యం చెలాయించాయి. కోవిడ్ మహమ్మారి సమయంలో ఈ దేశాల నుండి చిప్పుల సరఫరా నిలిచిపోయినప్పుడు ప్రపంచవ్యాప్తంగా కార్ల నుండి కంప్యూటర్ల వరకు అన్ని పరిశ్రమలు ఎలా కుదేలయ్యాయో మనం చూశాం. ఈ పరిస్థితి మన దేశానికి సొంతంగా చిప్ తయారీ సామర్థ్యం ఎంత అవసరమో తెలియజేస్తుంది. ఈ వ్యూహాత్మక అవసరాన్ని గుర్తించే టాటా ఈ ప్రాజెక్టును చేపట్టింది. ఈ మెగా ప్రాజెక్ట్ గుజరాత్లోని ధోలేరా స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్లో రూపుదిద్దుకోనుంది. ఇది భారతదేశపు మొట్టమొదటి సెమీకండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్. ఈ క్లిష్టమైన సాంకేతికత కోసం Tata Electronics సంస్థ తైవాన్కు చెందిన ప్రఖ్యాత చిప్ తయారీ సంస్థ పవర్ చిప్ సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కార్పొరేషన్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. PSMC తన సాంకేతిక నైపుణ్యాన్ని, అనుభవాన్ని అందిస్తుండగా టాటా గ్రూప్ వారి పెట్టుబడి, మౌలిక సదుపాయాలను సమకూరుస్తుంది. ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశాలు: ఉత్పత్తి సామర్థ్యం. ఈ ఫ్యాక్టరీ నెలకు 50,000 వేఫర్లను ఉత్పత్తి చేయగలదు. ఒక్కో వేఫర్ నుండి వేల సంఖ్యలో చిప్పులను తయారు చేయవచ్చు. టెక్నాలజీ నోడ్స్. ఇక్కడ 28, 40, 55, 90 మరియు 110 నానోమీటర్ల టెక్నాలజీతో నోడ్స్లలో చిప్లను తయారు చేస్తారు. ఉపయోగాలు. ఈ చిప్పులను ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాలు, EVs, telecom, రక్షణ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI మరియు ఇండస్ట్రియల్ ఆటోమేషన్ వంటి ఆధునిక డిమాండ్ ఉన్న రంగాలలో ఉపయోగిస్తారు.
నిర్మాణ పనులు ఇప్పటికే ప్రారంభం అయ్యాయి. ఈ ప్రణాళిక ప్రకారం 2026 చివరి నాటికి మేడ్ ఇన్ ఇండియా ట్యాగ్తో మొట్టమొదటి చిప్ ఈ ఫ్యాక్టరీ నుండి బయటకు రానుంది. ఇదే సమయంలో టాటా గ్రూప్ అస్సాంలోని మొరిగావ్లో 27,000 కోట్లతో మరో యూనిట్ను కూడా స్థాపిస్తుంది. ఇది సెమీకండక్టర్ అసెంబ్లీ మరియు టెస్టింగ్ యూనిట్. ధోలేరాలో తయారైన చిప్పులను ఇక్కడ ప్యాకేజింగ్ చేసి పరీక్షించి తుది ఉత్పత్తిగా మారుస్తారు. ఈ రెండు ప్రాజెక్టులు కలిసి భారతదేశాన్ని చిప్పుల తయారీలో స్వయం సమృద్ధి దిశగా నడిపిస్తాయి. దేశానికి వ్యూహాత్మక ప్రయోజనాలు. ఈ ప్రాజెక్ట్ కేవలం ఒక వాణిజ్యపరమైన విజయం మాత్రమే కాదు, ఇది భారతదేశానికి ఒక గొప్ప వ్యూహాత్మక విజయం. సాంకేతిక స్వతంత్రం. ఇకపై మనం కీలకమైన రక్షణ, టెలికాం రంగాల కోసం విదేశీ చిప్పులపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఇది దేశ భద్రతను బలోపేతం చేస్తుంది. భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా చిప్పుల కొరత ఏర్పడినా మన పరిశ్రమలకు అవసరమైన చిప్పులు మన దేశంలోనే అందుబాటులోకి ఉంటాయి. ఆత్మనిర్భర్ భారత్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన ఆత్మనిర్భర్ భారత్ మరియు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాలకు ఇది ఒక పెద్ద ఊతం. ప్రపంచ వేదికపై గుర్తింపు. ఈ ఫ్యాక్టరీతో భారతదేశం ప్రపంచ సెమీకండక్టర్ మ్యాప్లో ఒక ముఖ్యమైన స్థానాన్ని సంపాదిస్తుంది. ఆర్థిక ప్రభావం మరియు ఉపాధి అవకాశాలు. ఈ మెగా ప్రాజెక్టు యొక్క ఆర్థిక ప్రభావం అపారమైనది. ఇది ధోలేరా ప్రాంతాన్ని మరియు దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థను మార్చబోతుంది. ప్రత్యక్ష ఉపాధి. ఈ ఫ్యాక్టరీ ద్వారా నేరుగా 20,000 మందికి పైగా అధిక నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు లభిస్తాయి. ఇందులో ఇంజనీర్లు, టెక్నీషియన్లు, శాస్త్రవేత్తలు ఉంటారు. పరోక్ష ఉపాధి. ఫ్యాక్టరీకి అవసరమైన ముడి పదార్థాలు, సేవలు, లాజిస్టిక్ వంటి అనుబంధ పరిశ్రమల ద్వారా దాదాపు 1,00,000 మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఒక కొత్త సాంకేతిక నగరం. ధోలేరా ప్రాంతం చుట్టూ ఒక కొత్త పర్యావరణ వ్యవస్థ ఏర్పడుతుంది. పాఠశాలలు, ఆసుపత్రులు, నివాస సదుపాయాలు, పరిశోధన కేంద్రాలు వెలుస్తాయి. ఇది ఒక పూర్తి స్థాయి స్మార్ట్ టెక్ సిటీగా అభివృద్ధి చెందుతుంది. దిగుమతుల తగ్గింపు. ప్రతి సంవత్సరం మనం చిప్పుల దిగుమతి కోసం ఖర్చు చేసే మిలియన్ల డాలర్ల విదేశీ మారకం ఆదా అవుతుంది. సవాళ్లు మరియు భవిష్యత్ ప్రణాళిక. ఇంతటి భారీ ప్రాజెక్టును నిర్మించడం అంత సులభం కాదు. దీని వెనక అనేక సవాళ్లు కూడా ఉన్నాయి. మౌలిక సదుపాయాలు. సెమీకండక్టర్ ఫ్యాబ్లకు అత్యంత స్వచ్ఛమైన నీరు మరియు నిరంతరాయ విద్యుత్ సరఫరా అవసరం. నైపుణ్యం కలిగిన కార్మికులు. ఈ రంగంలో పనిచేయడానికి అత్యంత ప్రత్యేకమైన నైపుణ్యాలు కలిగిన మానవ వనరులు కావాలి. ప్రపంచ పోటీ. ఇప్పటికే మార్కెట్లో పాతుకుపోయిన అంతర్జాతీయ కంపెనీలతో పోటీ పడాలి. అయితే టాటా గ్రూప్ మరియు భారత ప్రభుత్వం ఈ సవాళ్లను అధిగమించడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహాలను అందిస్తుండగా టాటా సంస్థ దేశంలోని ప్రముఖ విద్యా సంస్థలతో కలిసి ఈ రంగానికి అవసరమైన నిపుణులను తయారు చేయడానికి శిక్షణ కార్యక్రమాలను రూపొందిస్తుంది. టాటా యొక్క ఈ 91,000 కోట్ల రూపాయల చిప్ ఫ్యాక్టరీ కేవలం ఇటుకలు సిమెంటుతో కడుతున్న నిర్మాణం కాదు, ఇది 140 కోట్ల భారతీయుల ఆశలు. ధోలేరాలో ఉదయిస్తున్న ఈ టెక్ హబ్ రేపటి తరం కోసం అపారమైన అవకాశాలను సృష్టిస్తూ భారతదేశాన్ని 21వ శతాబ్దపు ప్రపంచ సాంకేతిక శక్తిగా నిలబెడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది నవభారత నిర్మాణంలో ఒక చారిత్రాత్మక మైలురాయి. ఈ కీలక సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు.